సో పులిహోర ముందు మా ఇంట్లో చేస్తే నాన్న తిట్టేవాళ్ళు, ఏముంది దీంట్లో, ఏం లేదు, ఆకుకూర లేదు, కూరగాయలు లేదు, ఏది లేదు, న్యూట్రిటివ్ వాల్యూ తక్కువ ఉంటుందని. అమ్మ దానికి కొంచెం ఏదైనా యాడ్ చేసి చేస్తే బాగుంటుందని పులుపుకి చింతపండు తగ్గించి గోంగూర ఆకు వేసి చేసింది. సో బాగా టేస్టీగా ఉంటుంది. సో గోంగూర ఆకుని ఫస్ట్ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. సో ఫ్రెష్గా తీసిన కట్టగానుది పల్లీల నూనె వాడుతున్నాం. సో ఇంత కష్టపడి కోల్డ్ ప్రెస్డ్ అని అంత నూనెలనేమో తయారు చేసాం, కానీ మళ్ళీ ఇప్పుడు కాగపెడుతున్నాం కదా, దాంట్లో కూడా ఫ్రీ రాడికల్స్ జనరేట్ అవుతుంది కదా. సో దాన్ని తీసేసేదానికి ఎస్పెషలీ ఇండియన్ కుకింగ్లో మా వంట పద్ధతుల్లోనే అప్పటికప్పుడు జనరేట్ అయ్యే ఫ్రీ రాడికల్స్ని తీసేసే విధానాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఆవాల్ని పోపుకి వేసేది. సో నిన్న చెప్పాను కదా, ఆవాల్లో థియోసినమిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, అది బాగా యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఆవాలు చిటికినప్పుడు దాని నుంచి రిలీజ్ అయ్యి అప్పటికప్పుడు కొంచెం వరకు జనరేట్ అయ్యే ఫ్రీ రాడికల్స్ని అక్కడికక్కడే తీసేస్తుంది. అలాగే పసుపు వేసే దాంట్లో కూడా కర్క్యూమిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. సో పసుపు కూడా యాంటీ ఆక్సిడెంట్స్ని తీసేస్తుంది. సో ఆవాలు వేసాను, గోంగూర ఆకు, ఆ బంక తగ్గేంత వరకు కొంచెం వేయించుకోవాలి. పసుపు, సో లాస్ట్లో వేసేది కాదు పసుపు, ఫస్ట్లోనే కూరగాయలు ఏది వేస్తారో దాన్ని వేసిన వెంటనే పసుపు వేసుకో. గోంగూర బాగా పుల్లగా ఉంటే ఇంకేం చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. కొంచెం పులుపు తక్కువ ఉన్నదైతే కొంచెం వరకు స్మాల్ పీస్ ఆఫ్ టామరిండ్ మీరు నానపెట్టి దీనికి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కొంచెం డ్రై అయ్యేంత వరకు రోస్ట్ చేస్తున్నాం.
దీన్ని చేసి మీరు ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే వారం 10 రోజులు 15 రోజుల వరకు ఉంటుంది. అప్పటికప్పుడు సిరిధాన్యాల అన్నం తయారు చేసుకొని కలుపుకోవచ్చు. సో గొజ్జు చేసి ఉంచుకోవచ్చు. సో నీళ్లు తగ్గుతున్నాయి. సాంబార్ పౌడర్ 2 స్పూన్లంతా, నీళ్లు వేసి, కొంచెం నీళ్లు వేసి దాన్ని ఉడికిస్తున్నాం. మళ్ళా గట్టిగా అయ్యేంత వరకు ఉడకాలి. దీనికి కొంచెం బెల్లము, ఉప్పు, రుచికి ఉప్పు. ఏ పదార్థం అయినా పులుపు ఎక్కువ ఉన్నది వాడుతున్నప్పుడు చిన్న ముక్క బెల్లం వేస్తేనే అది ఆ పులుపు పగిలేది, అంటే ఆ బ్యాలెన్స్ అయ్యే ఫ్లేవర్స్కి కొంచెం బెల్లం వేస్తారు, ఎక్కువ లేదు, కొంచెమే. ఒక్క చిటికంతా ఇంగువ పౌడర్. సో కొంచెం సైడ్లో నూనె చాలా తక్కువనే వాడాము, బట్ సైడ్లో నూనె వదులుతుంది అన్నప్పుడు రెడీ అయింది అని అర్థం. బాగా ఉడికింది, నూనె వదులుతుంది అన్నప్పుడు రెడీ అయినట్టు. సో దీన్ని పక్కన ఆఫ్ చేసి పెడుతున్నాను. ఈ రకంగా మీరు దీన్ని ఫ్రిడ్జ్లో కూల్ అయిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో వేసి పెట్టుకుంటే 10-15 రోజులు కూడా అలాగే ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు వెంటనే లంచ్ బాక్స్ పంపించాలి, పొద్దున అర్జెంట్ ఏది చేయలేదన్నప్పుడు మిక్స్ చేసేసి పంపించేయచ్చు. ఓకే, సో ఇది కొంచెం చల్లగా అవుతుంది. నెక్స్ట్ ఇటువైపు పోపు పెట్టుకుందాం. నేను చింతపండు వేయలేదు దీనికి, బాగా పుల్లగా అనిపించింది వాసనలో. అవసరం ఉంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు.
సో దీనికి నువ్వుల నూనె వేసుకుంటే కూడా బాగుంటుంది. పోపుకు లాస్ట్లో వేస్తున్న పోపుకి నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఇంకో బాటిల్ మళ్ళీ సీల్ తీసేది వద్దని నేను అదే నూనె వేసాను, పల్లి నూనెనే వేసాను. పోపుకి మళ్ళా ఆవాలు, సో గానుగ నూనెలు వాడేటప్పుడు దాంట్లో కొంచెం వాసన ఉంటుంది, మంచి వాసనే. కానీ రిఫైన్డ్ ఆయిల్స్కి ఎంత అలవాటు పడిపోయామంటే అబ్బా ఇది ఏదో వాసన ఉంది అని చాలా మంది కంప్లైంట్ ఇస్తుంటారు. సహజంగా నూనెలో వాసన ఉంటుంది, అలాగే బొరుగు కూడా వస్తుంది. వేడి చేసినప్పుడు ఫోమ్ వచ్చేది న్యాచురల్ ఆయిల్ మంచిది అని అర్థం. ఎస్పెషలీ కొత్త నూనె అయితే 6 నెలల లోపల వాడుతున్నారంటే ఖచ్చితంగా ఫోమ్ వస్తుంది అది వేడి చేసినప్పుడు. ఇప్పుడు కనిపిస్తుందే ఫోము, ఇది న్యాచురల్ ఆయిల్స్ లో ఎప్పుడు ఉంటుంది. రిఫైన్డ్ ఆయిల్స్ లో యాంటీ ఫోమింగ్ ఏజెంట్స్ వేస్తారు, అంటే ఫోమ్ రాకుండా ఉండేదానికి కెమికల్ యాడ్ చేస్తారు, అందుకే రాదు. బట్ ఇలా అవుతుందని భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఒక్క చిన్న పీసు ఇంత చింతపండు వేస్తే మీరు ఫోమ్ అనేది తగ్గుతుంది. ఎస్పెషలీ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఫోమ్ వచ్చేసి బయటకు వచ్చేస్తుందని భయం అయితే చింతపండు ఒక పీస్ వేస్తే మీరు ఫోము తగ్గుతుంది. సో ఆవాలు వేసిన తర్వాత మినప్బాళ్ళు, చనా దాల్, కరేపాకు, పచ్చిమిర్చి, పసుపు, పల్లీలు కూడా వేసుకోవచ్చు దీనికి. కట్ చేసిన కొత్తిమీర, ఆఫ్ చేస్తున్నాను.
సో పోపు పదార్థాలు మీకు ఇంకా ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. క్యాష్యూ నట్ మీకు ఆర్గానిక్ దొరికితే దాన్ని పీసెస్ కూడా వేసుకోవచ్చు. పల్లీలు తోలుతో పాటు వేసుకోవచ్చు. కొబ్బరి కూడా తురిమినది వేసుకోవచ్చు. అవన్నీ అడిషనల్, ఇంకా టేస్ట్ బాగుంటుంది అని. సో తయారు చేసిన ఉడికించిన సిరిధాన్యాల అన్నాన్ని పోపులోకి వేసి కలిపి దీన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేస్తాం. కొర్రన్నము బాగా పొడి పొడిగా ఉన్న అన్నం అయితే పులిహోర బాగుంటుంది. సో ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసాము. సో ఫస్ట్ దాన్ని కలిపిన తర్వాత టేస్ట్ చూసుకొని ఎక్స్ట్రా ఉప్పు అవసరం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం 2 స్పూన్లను. సో అంతే, పులిహోర రెడీ అయింది. దీనికి ఇంకా ఎక్స్ట్రా న్యూట్రిటివ్ వాల్యూ ఏం యాడ్ చేసుకోవచ్చు, నువ్వుల పొడి పైన వేస్తే కూడా, వేయించిన నువ్వులు అలా దంచేసి పొడి చేసుకొని పైన వేస్తే ఇంకా కాల్షియం కూడా, నువ్వుల్లో ఎక్కువ కాల్షియం ఉంది. సో పాలు కంటే 100 ml పాలు కంటే 100 గ్రామ్స్ నువ్వులు మీరు కంపేర్ చేస్తే పాలు కంటే 9 వరకు టైమ్స్, 9 టైమ్స్ మోర్ కాల్షియం మీకు నువ్వుల్లో ఉంటుంది. సో ఈక్వలెంట్ అమౌంట్ ఆఫ్ నువ్వుల్లో. సో ఎక్కడైతే అక్కడ నువ్వుల్ని లడ్డు చేసుకొని తింటే మంచిదే, లేకుంటే వంటల్లో కూడా పొడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. పులిహోరలో, చిత్రాన్నంలో 2 స్పూన్లు పొడి వేసుకున్న చాలా మంచిది. సో టేస్ట్ కూడా యాడ్ అవుతుంది, అలాగే ఎక్స్ట్రా న్యూట్రిటివ్ వాల్యూ కూడా యాడ్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.